మొత్తం కోయరాజు లెక్కున్నాం. కుర్రో కుర్రు.
Welcome back to our channel, Sadhan Vlogs.
Hi guys, ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చినామంటే కంకవనం చెట్టు కాడికి వచ్చినాం. ఈ చెట్టు ఎందుకంటే మనం సమ్మక్క సారక్క మొక్కినప్పుడు అక్కడ ఖచ్చితంగా ఈ చెట్టు పెట్టాలి. ఎందుకంటే ఆ కంకవనంలోనే సమ్మక్క సారక్క జన్మించారు. అందుకే ఈ చెట్టు ఇప్పుడు తీసుకుపోయి మనం సమ్మక్క సారక్కని పూజించాలి. ఇప్పుడు వచ్చేసి అరటాకులు తెచ్చడానికి వెళ్తున్నా. ఎందుకంటే అరటాకులు లేకున్నా మామిడాకులు లేకున్నా పూజ చేయరాదు కదా, అది మన హిందూ ధర్మం కదా. ఇప్పుడైతే అరటాకులు తీసుకెళ్దాం, తర్వాత మళ్ళీ మామిడాకులకు వెళ్ళాలి. అబ్బా, ఇక్కడ దాకా వచ్చిన కానీ చేత్తోటి అరటాకు వెళ్ళేది, బండ్ల కొడలు పెట్టిన మళ్ళీ అక్కడికి పోవాలి.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా, కోడలు మర్చిపోయాను. అబ్బా, మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. చిన్నప్పుడు మన ఇంట్లో ఏమైనా దేవుళ్ళు మొక్కితే మనం మామిడాకులు అరటాకులు ఇట్లా దేవుళ్ళకి ఏమైనా అవసరం ఉంటే తెత్తాం కదా. చిన్నప్పుడు మా అమ్మ బాగా మెచ్చుకునేది, ఇంకా రెండు ఎక్కన పట్టుకొత్తుండే. ఇప్పుడు అరటాకులు కోసుకొచ్చిన, కానీ పెద్ద ఎరినాక మాత్రం ఇప్పుడు మా అమ్మ మెచ్చుకుంటలేదు. ఏం చేస్తాం, ఎంతైనా చిన్నప్పుడు చిన్నప్పుడే. చిన్నప్పుడు ఇలా ఎవరైనా చేసిరా ఫ్రెండ్స్? ఒకవేళ చేస్తే కామెంట్ పెట్టండి. బంతిపూలు మంచి లడ్డు లడ్డుకున్నాయి. ఇంకోటి ఇప్పుడే గుర్తొచ్చింది ఫ్రెండ్స్, చిన్నప్పుడు మా అమ్మ ఏ పండుగ వచ్చినా కానీ మాడాకులు అరటాకులు తెపు నాన్న అని అడిగింది. కానీ నేను ఒక మాట ఎక్కన ఇంట కానీ తక్కువ వినా. ఏంటిదంటే పువ్వులు కూడా తెంపుకొచ్చేవాడిని. అలాగే పసుపు, మన పసుపు కొమ్మలు ఉంటాయి కదా, అవి కూడా తెంపుకొచ్చేదాన్ని. ఇంటికి పోగానే అబ్బా నాని ఒక్కటి తీసుకురమ్మంటే నాలుగైదు తీసుకొచ్చినావు, టాలెంట్ మంచిగా ఉంది, తెలివి మంచిగా ఉంది అనేది. అట్లా మెచ్చుకుంటే మనకి ఇంకా తేవాలనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే పెద్ద పెరిగినాక ఎన్ని తెంపుకొచ్చినా కానీ మా అమ్మకి ఇంత మెచ్చుకుంటలేదు. అందుకే పెద్ద పెరిగితే గిదే గోస. చిన్నప్పుడు ఉన్న ప్రేమలు, చిన్నప్పుడు ఉన్న ఇవన్నీ చిన్నప్పుడు మంచిగా చూసుకుంటారు. పెద్ద పెరిగినాక కూడా ప్రేమలు ఉంటాయి, కానీ నాన్న గిది తెచ్చినావు మంచిగా తెచ్చినావు అని మెచ్చుకోరు. మెచ్చుకుంటే ఇంకింత ఎక్కువ తేవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. బంతిపూలు అయితే తెంపుదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్, మరి బంతిపూలు తెచ్చిన అండ్ అరటాకులు తెచ్చిన. మరి మా అమ్మ చూద్దాం మెచ్చుకుంటుందో మరి ఏమంటుందో చూద్దాం. అమ్మా వీడియో కూడా ఒకసారి.
ఆవో, సమ్మక్క సారక్క ఆల్రెడీ గద్దెకి ఎక్కిరు కదా. అమ్మ ఇగో అరటాకులు బంతి పూలు తెచ్చిన.
మంచిగా తెచ్చినావు నాన్న. అవంటే తల్లులకు బాగా ఇష్టం.
అంతేనా అమ్మ?
అవును.
అగో అక్కడ అమ్మ, అమ్మ అక్కడ అవి కూడా తెచ్చిన.
అయినా నువ్వు
ఇవి ఏమంటారు మన కనకవనాలు.
అయినా సిద్ధు, నువ్వు ఒక్కటి తెమ్మంటే 10 వస్తువులు తీసుకొస్తావురా. దేవుళ్ళు అంటే నీకు ఎంత ఇష్టమో నాన్న.
నిజంగానా అమ్మ?
ఆవు.
సరే అమ్మ సరే. ఇప్పుడు మాడాకులు తెంపుకొత్తమ్మా, సరేనా?
మామిడాకులు తీసుకో.
అబ్బా ఫ్రెండ్స్, ఏమో అనుకున్నా, మా అమ్మ చూసిరా మస్తు మెచ్చుకుంది. అందుకే ఇప్పుడు మాడాకులు తెంపుకురాని పోతున్నా. ఏమో అనుకున్నా, మా అమ్మ మంచిగా మెచ్చుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మాడాకులు పసుపు రెమ్మలు అన్నీ తీసుకున్నా.
గైస్, ఇవాళ అయితే మేము సమ్మక్క సారక్క తల్లిని మొక్కుతున్నాం. ఆ తల్లి అంటే నాకు చాలా ఇష్టం, my favourite God. అయితే మా అత్తమ్మ అయితే అవి రెడీ చేస్తుంది, చూద్దాం దాన్ని. అత్తమ్మ అయిందా?
ఇప్పుడు అవుతుంది సిట్టి.
ఇప్పుడు అవుతుందా? అవేంటి అత్తమ్మ, గద్దెలా?
ఆ, గద్దెలు.
అవే గద్దెలు?
ఇవి పసుపు గద్దెలు సిట్టి. ఎందుకంటే కొంతమంది సిటీలు ఉన్న వాళ్ళకు పేడ మట్టి దొరుకుడు కష్టం కదా, అందుకని అవి వేయకున్నా సరే పసుపుతో గద్దెలు కూడా చేసుకోవచ్చు.
అవునా?
ఏ దేవునికైనా పసుపు అంటే చాలా ఇష్టం కదా. ఇక పైన ఇది స్వస్తి గుర్తు అన్నట్టు నోము రాయాలి. ఇప్పుడు పాలతోటి గంధం కలిపి అమ్మవారికి అలంకరించుకోవాలి.
నీళ్ళతో కలపద్దా మరి?
పాలతోని కలిపిన నేను, పాలతోటి కలిపితే బాగా ఇష్టం అన్నట్టు దేవుళ్ళకి.
బయట పోతురు ఇప్పుడు.
పువ్వుతోని అమ్మవార్లకు ఇట్లా స్నానం చేపియాలన్నమాట.
లేదు గుడి తలుపు లేదులే మన మేడారం.
మేడారంకే పసుపు గంధాలు.
కుంకుమాభరణం.
మేడారం అంటేనే అద్భుతమైన పేరు, అంత గొప్ప పేరు సమ్మక్క సారక్క తల్లులు.
అమ్మ ఆ ఫోటో మీద మేడారం అని ఉన్నది, మేడారం నుంచి తెచ్చిరా?
మేడారం నుంచి తెచ్చుకున్నాం.
మరి ఇప్పుడు ఈ సంవత్సరం పోరా?
ఈ సంవత్సరం కాదు, రెండేళ్లకు ఒక్కసారి మేడారంలో జాతర జరుగుతుంది అన్నమాట. కాకపోతే పోయేటోళ్ళు పోతారు, ప్రతి సంవత్సరం పోయేటోళ్ళు పోతారు, కానీ జాతర మాత్రం ఘనంగా జరిగేది రెండేళ్ళకి ఒక్కసారి.
ఓకే అమ్మ, ఓకే. సమ్మక్క సారలమ్మ.
అత్తమ్మ, కంకవనం ఎందుకు చేతిలో పట్టుకున్నావు?
ఈ కంకవనము మనం తలలో ధరించుకోవాలి. ఎందుకంటే సమ్మక్క సారలమ్మకు ఆ కంకవనం అంటే బాగా ఇష్టం కదా. ఆ కోయదొరలు ఇలాంటివి ధరించుకుంటారు అన్నట్టు. మనం కూడా తలలో ధరించుకొని అమ్మవార్లని మొక్కుకోవాలి.
బావా, ఇక్కడ కూడా పెడతారా మాడాకులు?
పెడతారు. ప్రతి పండుగ ఖచ్చితంగా మాడాకులు ఇంటి ముంగట పెట్టుకోవాలి దర్వాజాకు.
మరి పైన పెట్టక గల్ల పెడుతున్నావేంది?
పైన కూడా పెడతారు. నెక్స్ట్ మనం మెయిన్ దర్వాజాకు పెట్టాలన్నట్టు. దా, మన రూమ్కి పెట్టుకోవద్దు.
చాలా ఒకటి మన రూమ్కి.
చాలు, మన చిన్న రూమ్ కదా. పెద్ద రూమ్లకు మళ్ళీ ఇప్పుడు ఇంకొకటి పెడుతున్నాం. మనకు మెయిన్.
అయ్యో అత్తమ్మ, ఈత కమ్మలు ఎందుకు పెడుతున్నావు నాకు?
ఈత కమ్మలు కాదే, కంకవనం. ఈ సమ్మక్క సారలమ్మకు చాలా ఇష్టం అన్నట్టు. మనం తలలో పెట్టుకొని అమ్మవార్లని మొక్కుకోవాలి.
అత్తమ్మ, నాకు కూడా పెట్టు.
నీకు కూడా పెడతానే, ఇగో.
మొత్తం కోయరాజులు ఎక్కున్నాం. కుర్రో కుర్రు, కుర్రో కుర్రు.
మంచిగా అన్నావు శెట్టి. ఆ మాట నా కాడికి రాలే. వాళ్ళే కదా పాపం అమ్మవార్లను జాదుకున్నది.
అమ్మ పలుకు జగదమ్మ పలుకు, సమ్మక్క సారలమ్మ పలుకు, కుర్రో కుర్రు, కుర్రో కుర్రు.
అందాల మా ఊరి అక్క చెల్లెలే.
విచిత్రంగా మాట్లాడుతుర్రు. అమ్మవార్లు అంటే మీకు బాగా ఇష్టమా?
నాకు ఫేవరెట్ గాడ్ అత్తమ్మ.
అవునా? అమ్మో, మా తల్లులంటే మీకు ఎంత ఇష్టం. మీ ఇద్దరి మీద సమ్మక్క సారలమ్మ పూనుకున్నట్టు చేస్తుర్రేందే?
గట్టు
సిన్ని మేడారం.
చిలకలాది గట్టు సిన్ని మేడారమురో.
జై సమ్మక్క సారలమ్మ తల్లి. కన్న తండ్రి పగిడిద్ద మహారాజు.
శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం.
మా బావ ఎందుకు ఇక్కడ ఉన్నాడు? ఏం చేస్తున్నావు బావా?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
కోడి అలం కూడా తీస్తారా?
అన్నేమో అక్కడ కూర్చున్నాడు, తమ్ముడేమో ఇక్కడ పని చేస్తుండు.
అయ్యో, కోడి అంగ తీస్తారా?
ఆ, ఏం కాదు, మంచిగా కాలుతావు నువ్వు, అందుకే తిత్తున్నా. సరే తీ బా, మెల్లగాలు మరి, చేతి కాలుతుంది. భలే కాలుతుండు పో.
భలే కాలుతలే, అగ్గి మీద కాలుతుంది.
అత్తమ్మ, అత్తమ్మ.
ఏంటి సిద్ధి?
అత్తమ్మ, మనం సమ్మక్క సారక్క తల్లిని మొక్కుతున్నాం కదా, మరి మా అమ్మ నాన్న పిలవలే కదా? మీకు నిన్నే చెప్పిన, మా అమ్మని మా డాడీని పిలవమని, పిలిచినావా మరి అత్తమ్మ?
చెప్పినావు సిట్టి, కానీ మీ చిన్న పండుగనే కదా, మీ అమ్మ నాన్న ఎందుకు వీలాలే అనుకున్నా. పెద్ద పండుగ అయితే సమ్మక్క సారలమ్మకు మేకలు కోసినప్పుడు మీ వాళ్ళని విడిచిపెట్టి తింటాం మనం, ఖచ్చితంగా వెళ్తా. అప్పుడు చిన్న పండుగనే కాబట్టి ఈసారి వీళ్ళ బుద్ధి కాలే సిట్టి.
అత్తమ్మ, మీరు ఒకసారి ఏం చెప్పిరో గుర్తు తెచ్చుకో.
ఏం చెప్పిననే? ఏమో నాకు గుర్తత్తలేదు.
గుర్తొత్తలేదు అత్తమ్మ? మీరే కదా అత్తమ్మ ఒకసారి చెప్పిర్రు, మేకలు కోసుకున్నా కోళ్ళను కోసుకున్నా అమ్మ నాన్న అత్త మామని ఇసిపెట్టి తినద్దని. మళ్ళీ మీరే ఎట్లా మర్చిపోతారు?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఎన్నో బుద్ధి మాటలు చెప్పిన నీకు, అవన్నీ పక్కకు పెట్టేసినావు. అమ్మ నాన్న గురించి చెప్తే మాత్రం మంచిగా గుర్తుపట్టుకున్నావే నువ్వు.
చిన్న పండగ అయినా పెద్ద పండగ అయినా కనిపెంచిన వాళ్ళని మెప్పించుకుంటే ఆ దేవుళ్ళు మెచ్చుకుంటే అని చెప్పారు కదా అత్తమ్మ మీరే.
సరే సిట్టి, నా మాటని పాటించిన దానికి నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. కానీ ఇది ఒక్కసారి మాత్రం నువ్వు కోపానికి రాకే సిట్టి, ఎందుకంటే బాగా దూరం ఉన్నది కదా, ఇప్పటికిప్పుడు అంటే ఎట్లా వస్తారు? మళ్ళీ మనకు మొక్కులు ఉన్నాయి కదా, బాగా మొక్కులు ఉన్నాయి. ఆ పండుగలకు నేను తప్పకుండా వెళ్తా, సరేనా? ఇప్పటికైతే నువ్వేమనుకోకు.
సరే అత్తమ్మ, మళ్ళోసారి మాత్రం తప్పక విలాలి, సరేనా?
సరే, ఇప్పుడైతే నైవేద్యం తల్లికి సమర్పిస్తున్నాము. ఇక మొక్కులు తీరినట్టు ఇప్పటికి ఒక సమ్మక్క తల్లి పల్లారం ఇప్పుడు పంచాలి అందరికీ.
మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.
వీడియో మొత్తం చూసారు కదా, అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you.
Bye.
Bye.